శ్రీమన్మహాభారతము నూట డెబ్భైవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతం ఆదిపర్వం నూట ముప్పై ఒకటవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రోణాచార్యుల వారు ఒక గ్రద్ద బొమ్మను చేయించి దానిని చెట్టు కొమ్మ పైన పెట్టించి ఆ కుమారులందరికీ, కౌరవ పాండవులందరికీ దానిని లక్ష్యముగా చూపించాడు. చూపించి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ శిష్యులారా, శీఘ్రం భవంతః సర్వేపి ధనోంష్యాదాయ సర్వసః భాసమేతం సముద్దిశ్య తిష్టధ్వం సంధితే శవః. వెంటనే మీరందరూ ధనుస్సులను తీసుకొని ఆ గ్రద్దను గురి చూసి బాణాలను ఎక్కుపెట్టి నిలబడండి. ఎప్పుడైతే నేను చెప్తానో, నేను చెప్పిన వెంటనే దాని తలను పడగొట్టాలి. ఒక్కొక్కరిని నేను విడివిడిగా ఆదేశిస్తా, అప్పుడే చెయ్యాలి అంటూ ద్రోణాచార్యుల వారు తన శిష్యులందరికీ చెప్పాడు. చెప్పి ముందుగా యుధిష్ఠిరునితో, ఓ యుధిష్ఠిరా, బాణాన్ని సంధించు, నేను చెప్పగానే వదిలిపెట్టు అని అన్నాడు. అనగానే యుధిష్ఠిరుడు ఆచార్యులు చెప్పిన దానిని అనుసరిస్తూ తన ధనుస్సుని తీసుకొని గ్రద్దకు గురిపెట్టి నిలబడ్డాడు. అట్లా ధనుస్సును సిద్ధంగా పెట్టుకొని బాణాన్ని సంధించి నిలబడి ఉన్నటువంటి ఆ యుధిష్ఠిరునితో ద్రోణాచార్యుల వారు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ యుధిష్ఠిర, పశ్య ఏనం తం ద్రుమాగ్రస్తం భాసం నరవరాత్మజ. చెట్టుపైన ఉన్నటువంటి గ్రద్దను చూడు యుధిష్ఠిరా అన్నాడు ఆచార్యుడు. చూస్తున్నాను అన్నాడు యుధిష్ఠిరుడు. క్షణకాలం తర్వాత ద్రోణాచార్యుల వారు అతనితో మళ్ళీ ఈ రకంగా అడుగుతూ ఉన్నారు. ఓ యుధిష్ఠిరా, ఇప్పుడు నువ్వు ఏమేం చూస్తున్నావు? ఈ చెట్టును, నన్ను, నీ సోదరులను అందరినీ చూస్తున్నావా?
అని అడగగానే అప్పుడు యుధిష్ఠిరుడు, ఈ చెట్టును చూస్తున్నాను నేను, మిమ్మల్ని చూస్తున్నాను నేను, సోదరులందరినీ చూస్తున్నాను నేను, ఆ గ్రద్దను కూడా చూస్తున్నాను అని యుధిష్ఠిరుడు అన్నాడు. ఆ సమాధానాన్ని విని ద్రోణుడు, తప్పుకో అయితే, ఇక ఈ లక్ష్యాన్ని నువ్వు కొట్టలేవు, తప్పుకో అన్నాడు. ఆ తర్వాత ద్రోణాచార్యుల వారు ఇక యుధిష్ఠిరుని తర్వాత దుర్యోధనుడి నుండి అందరినీ ఒకరి తర్వాత ఒకరిని క్రమంగా ఆ రకంగానే పిలవటం, ఆ రకంగానే అడగటం చేశాడు. భీముడు, ఇతర శిష్యులు, విదేశీయులు, మిగతా రాజకుమారులు అందరినీ ఆ రకంగానే అడిగాడు ద్రోణాచార్యుల వారు. అందరూ యుధిష్ఠిరుడు ఎట్లా చెప్పాడో అందరూ ఆ రకంగానే అంతా చూస్తున్నాం, మిమ్మల్ని చూస్తున్నాం, చెట్టును చూస్తున్నాం, అందరినీ చూస్తున్నామనే చెప్పారు. వారందరినీ కూడా ద్రోణాచార్యుల వారు తప్పించాడు. ఇంకా ఎవరు మీరు కొట్టలేరు, తప్పుకోండి తప్పుకోండి అని. చివరగా ద్రోణాచార్యుల వారు నవ్వుతూ, తతః ధనంజయం ద్రోణః స్మయమానః అభ్యభాషత త్వయేదానీం ప్రహర్తవ్యం ఏతల్లక్ష్యం విలోక్యతాం. చక్కగా నవ్వుతూ అర్జునుని పిలిపించి, అర్జునా ఇప్పుడు నువ్వు భేదించాలి, లక్ష్యానికి గురిపెట్టి నిలబడు అర్జునా, నేను చెప్పిన వెంటనే నువ్వు బాణాన్ని వదలాలి. అర్జునా ధనుస్సుని ఆకర్షించి క్షణకాలము నిలబడు అని ద్రోణాచార్యుల వారు చెప్పగానే వెంటనే అర్జునుడు ధనుస్సును గోళాకారముగా లాగి గ్రద్దకు గురిపెట్టి నిలబడ్డాడు. క్షణకాలం తర్వాత ద్రోణాచార్యుల వారు అంతకుముందులాగానే, అర్జునా నన్ను చూస్తున్నావా, ఆ గ్రద్దను చూస్తున్నావా, చెట్టును కూడా చూస్తున్నావా అని అడిగాడు. అడగ్గానే అర్జునుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.